హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా. ముందు రోజేమో భోజనం పెట్టాము. మా గోదావరిలో భోజనం పెడితే ఎలా ఉంటుంది అనేసి ఆ వీడియోలో ఇంకా పొలం వెళ్ళి ఇవన్నీ చూపించాను కదా. ఆ తర్వాత రోజు అండి ఇది. ముందు రోజేమో భోజనం పెట్టాం కాబట్టి ఆ రోజు పనే ఉంటుంది, ఆ తెల్లవారిన తర్వాత కూడా మళ్ళీ పనే ఉంటుందండి. ఎన్ని బట్టలు అయిపోయాయో, ఎన్ని గిన్నెలు అయిపోయాయో, ఈ పనులన్నీ కూడా అమ్మ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటుంది. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఆ తర్వాత రోజు ఇక ఈరోజు మార్నింగ్ టు మళ్ళీ ఈవినింగ్ వరకు కూడా మా పనులన్నీ ఎలా జరిగాయో అనేది చూపిస్తానండి. ఈరోజు మేము ఊరు పట్టుకెళ్ళడానికి కొన్ని రకాల పిండి వంటలు కూడా అమ్మ చేస్తానంటుంది. ఈ వంటలన్నీ చేసుకున్న తర్వాత సాయంత్రం ఇవన్నీ సర్దుకుని మేము మళ్ళీ ఇంటికి బయలుదేరాము. ఈరోజు మమ్మల్ని అమ్మే తీసుకెళ్తుంది. మాతో పాటుగా మా నాన్నమ్మ కూడా ఈరోజు మా ఊరైతే వస్తుంది. ఈరోజు ఇదిగోండి, లేచిన దగ్గర నుంచి ఎలా పనులు జరిగాయి, ఎలా వంటలు జరిగాయి, మళ్ళీ తిరిగి మేము ఊరు ప్రయాణం, మా ఊరి ప్రయాణం ఎలా జరిగింది అనేదంతా కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వ్లాగ్స్ నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేయండి. నిన్నేమో ఎక్కువ రకాల వంటలు చేశాం కదండి, అన్నీ కూడా కొంచెం కొంచెంగా మిగిలిపోయాయి. ఈరోజు వాటన్నిటిని సర్దుకుని తినేద్దామనేసి వంట పని అయితే పెట్టుకోలేదు. ఇంకా అందుకని ఇంట్లో పని మొత్తం అయిన తర్వాత ఇప్పుడు వంటల దగ్గర పిండి వంటల దగ్గరికి అయితే వచ్చేసాము. పిండి వంటలు అంటే మీకు ఒక కొత్త వెరైటీని చూపిద్దాం అనుకుంటున్నానండి. మరి మీలో ఎంతమందికి తెలిసి ఉంటాయో లేదో కానీ మేము మాత్రం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. వీటిని పచ్చి పోకుండలు అంటారంటండి. మీలో ఎవరికైనా తెలుసా? ఈరోజు పచ్చి పోకుండల్ని ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మేము కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాము. ఇక్కడ రెండు తవ్వల బియ్య పిండిని తీసుకుంటే ఒక తవ్వేమో బెల్లం కూరని తీసుకుంటున్నాము. రెండు తవ్వల బియ్యం పిండికి ఒక తవ్వ బెల్లం కూరను వేసేసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేయడం కంటేనండి మనం కొబ్బరి కూరు తురిమేసుకుని అప్పుడు వేసుకుంటే ఇవి గుల్లగా వస్తాయంట. మేమేంటంటే ఏదైనా ఒకటేలా అన్నట్టుగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసాం. కానీ కొబ్బరి కూర వేసేదానికి ఇలా ముక్కలు వేసేదానికి డిఫరెంట్ కూడా కనిపించింది. కొబ్బరి కూర వేసుకుంటే కొంచెం గుల్లదనం కూడా వస్తాయంట. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళను వేసుకుని ఈ పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలిపేసుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇక్కడేమో మా నానమ్మని జంతికల పిండి కలపమంటే కలుపుతుంది. ఇది వరకు నేను చాలా వీడియోస్లో మీకు మేము జంతికల పిండిని ఎలా కలుపుతామో చూపించాను కాబట్టి ఇప్పుడు జంతికల గురించి అయితే ఏమీ చెప్పాలనుకోవట్లేదు.
ఇప్పుడు ఈ పిండి కొంచెం లూజ్గా కానీ అయ్యిందనుకోండి, పొడి బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుని గట్టిగా కలుపుకోవచ్చు. మరీ లూజ్గా అయిపోయినా ఉండ రౌండ్గా రాదు కాబట్టి కొంచెం పిండిని కూడా పైన యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇదిగోండి మనం పోకుండల్ని అలా చిన్న చిన్న ఉండల్లా చుట్టుకుంటాము. అలా రౌండ్గా చుట్టేసుకుని నూనె బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, పచ్చి పోకుండలు అయితే రెడీ అయిపోతాయి. అసలు మేము ఈ వంట వండడానికి గల కారణం ఏంటి అంటేనండి, మాకు తెలిసిన ఒక అక్క అయితే, అంటే అమ్మ వాళ్ళ ఊర్లోనే ఆ అక్క ఎప్పుడు అమ్మతో చెప్తా ఉంటుందంటండి, మా చిన్నప్పుడు ఎక్కువగా మా అమ్మ పచ్చి పోకుండలు వండేది అనేసి చాలాసార్లు చెప్తుంటే, అసలు పచ్చి పోకుండలు అంటే ఏంట్రా అనేసి అంటే ఇలా ఇలా చేస్తారు అనేసి చెప్పిందంట. ఇంకా మీకు కూడా జంతికలు గవ్వలు ఇలాంటివన్నీ ఒకసారి చూపించేశాను కాబట్టి ఇవి డిఫరెంట్గా ఉంటాయి, కొంచెం సింపుల్గానే అయిపోతాయి కదా అనేసి ఆ అక్క చెప్పిన ప్రాసెస్లో ఇవైతే ఈరోజు వండుతున్నాము. ఇంకా పచ్చి మనం పోకుండలు వండాలి అంటే మరి చాలా పని ఉంటుంది కదండి, పాకం పట్టుకుని చేసుకుని ఇవన్నీ చేయాలి కదా. మరి ఈ ప్రాసెస్ ఏదో కొంచెం సింపుల్గా ఉంది కదా అనేసి ఎలా ఉందో ట్రై చేసి మీరు కూడా మీకు కూడా ఎలా ఉన్నాయో ఏంటో చెప్దామనేసి అనుకుంటున్నాను. ఇక్కడ నూనె బాగా వేడైన తర్వాత ఈ ఉండలన్నీ వేయించేసుకుని రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. మేము ఈరోజు వంట ఎక్కడ చేస్తున్నామంటే గ్యాస్ స్టవ్ని మొత్తం ఈ పక్కకండి, అమ్మ మిషన్ కుడతా చూసారా, అటువైపు తీసి తెచ్చేసుకున్నాము. అంటే ఇటువైపు ఏమో ఎండ తక్కువగా ఉంటుంది, మేము ఎక్కువగా ఇలాంటి పిండి వంటలు ఏమన్నా చేసినా పొయ్యి మీద చేస్తామని చూపిస్తాను కదా. అక్కడ పొయ్యి దగ్గర అయితే విపరీతమైన ఎండ అండి, అసలు నుంచోలేమో అన్నట్టుంది. ఇంకా అందుకని గ్యాస్ పొయ్యిని మొత్తం కూడా ఈ పక్కకైతే తీసి తెచ్చేసుకున్నాము. ఇంకా మేమందరం కలిసండి ఈరోజు అదొకటి ఇదొకటి అటో చెయ్య ఇటో చెయ్య వేయడం వల్ల ఈ వంటలు చాలా ఫాస్ట్గా అయిపోయాయి. ఒకవైపు ఏమో పచ్చి పోకుండలు, ఇంకొక వైపు ఏమో జంతికలు, రెండు ఒకేసారి వేసేస్తుంది అమ్మ. అందుకని ఈరోజు ఈ పని కొంచెం తొందరగానే అయ్యింది. అసలు ఈ పచ్చి పోకుండల వంట గురించి మాకు చెప్పిన అక్క అయితే ఇప్పుడు దాకా ఇక్కడే ఉండి పిండి కలిపి ఉండలు చేసి ఇవన్నీ చేసింది. కానీ తనకి తననైతే చూపించలేదు, వాళ్ళకి ఇష్టం లేదనేసి ఇప్పటి వరకు తననైతే వీడియో తీయలేదు. ఇంకా ఆ అక్క, నానమ్మ, అమ్మ, నేను నలుగురం కలిసి చేసాం కాబట్టి తొందరగానే వంటలు అయితే అయిపోయాయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వేయడానికి ఉంటాయి కదా అనేసి ఈరోజు ఈ పిండి వంటలు అయితే మొదలుపెట్టాము. ఇంతకీ పచ్చి పోకుండల రుచి ఎలా ఉందంటేనండి, మాలాంటి వాళ్ళమైతే నమిలేస్తాం కానీ పెద్దవాళ్ళు, పిల్లల లాంటి వాళ్ళు వాళ్ళు తినలేరండి, గట్టిగా వచ్చాయి. ఇవి ఎలా వండాలో మాకు చెప్పిన అక్క అయితే కనుక వేయించేటప్పుడు కొంచెం తొందరగానే తీసేయండి అంది. అందులోనూ కొబ్బరి తురుము వేస్తే గుల్లదనం వస్తుంది అనేసి చెప్పింది. తను చెప్పినవి కాకుండా మేమేం కొబ్బరి ముక్కలు వేసాము. వేయించేటప్పుడు కూడా ఎక్కువగా వేయిస్తే లోపల కూడా వేగుతుంది కదా అని అమ్మ ఎక్కువసేపు వేయించింది. మరి ఈ రెండిట్లో మేము ఏమన్నా తేడా చేసామో ఏంటో తెలియదు కానండి, పచ్చి పోకుండలు అయితే గట్టిగానే ఉన్నాయి. అంటే అలాంటి వాళ్ళమైతే నవ్వులేస్తాం, తిన్న తర్వాత కమ్మగానే ఉన్నాయి కానీ పెద్దవాళ్ళు పిల్లలు లాంటి వాళ్ళు అయితే తినలేరు. అంటే మరి టేస్ట్ ఎలా ఉందో కూడా మీకు ఖచ్చితంగా చూసి చెప్పాలి కాబట్టి చెప్పేస్తున్నాను. ఇంకా అలా వంటలు చేసిన తర్వాత వాటిని మనం బాక్సెస్లో వేసామనుకోండి ఎక్కువ ప్లేస్ పట్టేస్తుంది కదా, అందుకని అమ్మ కవర్లో వేసి సర్దేసింది. చేతికి ఇచ్చేసి ఇదిగోండి వెళ్ళిపోండి అనేసి చెప్తుంది. ఆ తర్వాత ఏమో నిన్న మిగిలిన కూరలు ఉన్నాయన్నాను కదండి, చేపల పులుసు, మటన్ కర్రీ ఇవన్నీ వేసుకుని ఇంకా అక్కడే అటువైపునే గ్యాస్ దగ్గరే కూర్చుని నానమ్మ మేము అందరం కలిసి భోజనం చేసేసాము. ఇంకా ఈరోజు ఉదయాన్నే అమ్మ బట్టలు కూడా ఉతికింది కదా, ఈ పిండి వంటల్లో పడిపోయి ఇప్పటి వరకు వీటిని ఆరేయలేదు. ఇప్పుడు బిల్డింగ్ పైకి వచ్చేసి వీటన్నిటిని ఆరేసేస్తుంది అమ్మ. మా ఇంటి దగ్గర వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. అమ్మ ఎక్కువగా మొక్కలు పెంచుతుంది, మీకు తెలుసు కదా, మొక్కలన్నీ ఉంటాయి. ఇంకా ఇదిగోండి జామ చెట్టు ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి చూడడానికి చాలా బాగుంటుందండి. మీలో చాలామంది నన్ను హోమ్ టూర్ చేయండి అక్క అనేసి కూడా కొంతమంది అడిగారండి. ఇక టైం వచ్చినప్పుడు చేద్దామనేసి నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా పిల్లలేమో పైన మా నాన్నమ్మని జాంకాయలు కోయమంటే జాంకాయలు కోస్తుంది. ఇలా ఈరోజు వంట పని లేకపోయినా కానీ ఉదయం నుంచి చేస్తూనే ఉంటే మొత్తం పనులన్నీ ఇప్పటికి కంప్లీట్ అయ్యాయి. ఇంకా సరే పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళకి కూడా వెళ్ళొస్తామని చెప్పొచ్చేద్దామనేసి వాళ్ళ ఇంటికి వెళ్తే మా పెద్దనాన్నేమో కూరగాయలు తీసుకెళ్ళకుండా ఎక్కడికి వెళ్తావు, రా పొలం వెళ్దామని తీసుకెళ్తున్నారు. పొలం వెళ్ళే దారిలో ఇదిగోండి మా ఊరిలో ఇలా కాలువ ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుందండి. మీలో కొంతమందికి నచ్చుతుంది కదా అనేసి అక్కడ కూడా చిన్న వీడియో అయితే తీశాను. ఆ తర్వాత ఇదిగోండి పొలం రావడంతోనే పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు ఆనపకాయలు కీరా దోసకాయలు రెండు కోస్తారంట. ఇక నిన్ననే పొలం వచ్చాం కదా, నిన్న కోసిన కాయలు కొన్ని ఇచ్చేయచ్చు కదా అనేసి అంటే మా పెద్దనాన్నేమో మన పొలంలో పండినవి అప్పుడే కోసుకుని వెళ్ళొచ్చు కదా, అంత కంగారు ఏంటి, రేపొద్దున కోద్దామనేసి నిన్నైతే వద్దన్నారు. ఇక ఈరోజు వెళ్ళొస్తానని చెప్పడానికి వెళ్తే మా పెద్దనాన్నేమో కోసుకుని పట్టుకెళ్ళిన తర్వాత వెళ్ది కానీ రా అనేసి తీసుకొచ్చారని చెప్పాను కదా. ఇక్కడ నా కోసం ముందుగా ఆనపకాయలు ఇంకా కీరా దోసకాయలు రెండు కోస్తున్నారు. ఇక పొలం వెళ్ళే వాళ్ళ అవతారం ఇలాగే ఉంటుందండి. ఆ ఇంటి దగ్గర ఒకలా ఉంటారు, పొలం వెళ్ళిన వెంటనే బట్టలు చేంజ్ అయిపోతాయి. లేతగా ఉన్న ఆనపకాయతో పాలు వేసి కూర వండుకుంటే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. ఇక లేతగా ఉన్న కాయ కొయ్యమని అడుగుతున్నాను మా పెద్దనాన్ని. ఇదిగోండి ఇంత లేతగా ఉన్న ఆనపకాయతో మనం పాలు వేసి కూర వండుకుంటే ఎంత కమ్మగా ఉంటుందోనండి. లేదంటే ఫ్రై కానీ ఏది చేసుకున్నా కానీ లేత లేతగా ఉన్న కాయ అయితే చాలా బాగుంటుంది. ఇంత లేతగా ఉన్న కాయని తినాలి అంటే అది రైతులకు మాత్రమే సాధ్యమవుతుందండి. మనం బయట కొనుక్కున్నవి అయితే కనుక ఇంత లేతగా ఉన్న కాయలు వాళ్ళు కోసి తేరు కదా, లేదంటే ఇంటి దగ్గరైనా పెంచుకోవాలి, లేదంటే రైతుల దగ్గరే దొరుకుతాయి. ఇక పొలం వచ్చిన వెంటనే నాకు కావాల్సిన కూరగాయలన్నింటిని తీసుకుని ఇప్పుడు ఇంటికైతే బయలుదేరుతున్నాను. మళ్ళీ చీకటి పడిపోయిందంటే మేము ఈరోజు బస్కే వెళ్ళాలనుకుంటున్నాము. మా ప్రయాణం అయితే ఈరోజు ఆటో బస్సు వీటిలోనే జరుగుతుంది కాబట్టి కొంచెం తొందరగానే బయలుదేరాలి. ఇంకా మా పెద్దమ్మ నేను వెళ్ళిపోతాను అన్నా కానీ అక్కడ వరకు వస్తాననేసి నాకు కూడా వస్తుంది.
ఉండరు అక్కడే.
అడెట్టి వెళ్ళిపోతాను, నువ్వు దిగు. అమ్మా ఉండు అక్కడ. నానా వెళ్ళొత్తేనే.
పొలంలో ఈ కూరగాయలన్నీ తీసుకుని బయలుదేరేసరికి మా పెద్దన్నయ్య వచ్చి ఆ బెండపాదులు కూడా చాలా బాగున్నాయి, ఒకసారి చూసేసి వెళ్ది కానీ రా అనేసి ఇక్కడికైతే తీసుకొచ్చాడు. ఇదేమో ఇంకొక పొలము. మళ్ళీ బస్కి టైం అయిపోతుంది అన్నయ్య వెళ్ళిపోతాను అనేసి అన్నా కానీ నా పొలం చూడకుండా ఎలా వెళ్తావు, బెండ మొక్కలు చాలా బాగున్నాయి ఒకసారి చూసి వెళ్ది కానీ రా అనేసి తీసుకొచ్చాడు. ఇది వరకు మీకు వంకాయ తోటకి వెళ్ళి చూపించాను కదండి, సగం వరకు వంగ తోట ఉంది అక్కడ. ఆ వంకాయ మొక్కల్లోనే ఇప్పుడు కీరా దోసపాదులు కూడా పెట్టేశాడు. ఇటువైపు ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఈ చివరి వరకు అంతా కూడా ఇవన్నీ బెండపాదులండి, అదే బెండ మొక్కలు. మొక్కలు మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా బెండకాయలు కాయాలంటే ఇరవై రోజుల వరకు టైం పడుతుందంట. మళ్ళీ ఎప్పటికి వస్తావో ఏంటో చూద్ది కానీ రా అనేసి అన్నయ్య తీసుకొచ్చాడు. ఇక్కడ నేనేమో వీడియో తీస్తుంటే మా అన్నయ్య ఏమో అక్కడ పచ్చిమిరపకాయ మొక్కలు కాయలు ఉన్నాయంట, అవన్నీ కోసేస్తున్నాడు నా కోసం. ఇంకా ఆడపిల్లలు వచ్చారు అంటే వాళ్ళ పొలం చూసి వెళ్తే వాళ్ళకి అదొక ఆనందం అండి. రా వెళ్ళిపోద్ది కానీ అనేసి బలవంతంగా అయితే అన్నయ్య తీసుకొచ్చి ఇవన్నీ చూపిస్తున్నాడు ఇక్కడ. వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుందండి, ఆడపిల్ల వచ్చి వాళ్ళు కూడా తిరిగి పొలం వెళ్ళి వాళ్ళకి ఇవన్నీ చూపిస్తామంటే వాళ్ళకి కూడా అదొక రకమైన ఆనందం. ఇంక ఇదిగోండి పచ్చిమిరపకాయలు కోసేసి మా అన్నయ్య ఇక్కడ టవల్ అయితే కట్టేశాడు. మా అన్నయ్యలు ఇద్దరు మాత్రం నన్ను చాలా బాగా చూస్తారండి. చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారు, ఇప్పటికే మీకు అర్థమవుతుంది. వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటారో వాళ్ళతో సమానంగానే నన్ను చూస్తారు. ఇంకా అన్నయ్య పెద్దన్నయ్య పొలం చూపించాను, ఇంకా పెద్దనాన్న చేసే పొలం చూపించాను, ఇంకా మా చిన్నన్నయ్య పొలం ఒకటి చూపించాలి. ఆ పొలం మాత్రం ఊరికి దూరంగా ఉంటుంది, వెళ్ళాలంటే కష్టం కాబట్టి అంతగా వెళ్ళము. ఇంకా ఈ రెండు పొలాలు అయితే ఊరికి ఈ రెండు పొలాలు దగ్గరలోనే ఉంటాయి, ఆ అంటే ఇంటి పక్కనే పొలాలు ఉంటాయి, అందుకని వెంటనే వెళ్ళిపోతాము. ఇదిగోండి బెండపాదులు మాత్రం చాలా బాగున్నాయి. ఇదివరకు ఎప్పుడన్నా పొలం వచ్చినప్పుడు వీడియో తీయాలి అంటే అన్నయ్యలు ఏమన్నా అనుకుంటారేమో అన్న భయమును, ఇంకా నేను కూడా కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి అప్పట్లో తీయడానికి అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు, అంటే వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడతారేమో అనేసి అనుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే మా వాళ్ళందరికీ అలవాటు అయ్యింది కాబట్టి నేను ధైర్యంగా వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇందాక బెండ తోట చూపించాను కదండి, ఆ తోట మా తోట పక్కనే ఉన్న చేనైతే మగదాకా తీసుకున్నాడంట అన్నయ్య, ఇంకా పక్కనే ఉంది కదా. ఇందులోనేమో కీరా దోసపాదులు పెట్టాడు, ఇవి కూడా ఇప్పుడిప్పుడే పాకుతున్నాయి. ఈ కూరగాయలన్నీ రావడానికి ఒక ఇరవై రోజుల పాటు టైం పడుతుందండి. తర్వాత ఇవన్నీ వచ్చేసాయంటే వీళ్ళకి అసలు ఖాళీ ఉండదు. ఒకవైపు కీరా దోసపాదులు, ఇంకొక వైపు ఏమో బెండకాయలు, ఇవన్నీ కోసుకుంటూ డైలీ ఫుల్గా అయితే పని సరిపోతుంది. ఇవన్నీ తీసుకుని ఇప్పుడు అన్నయ్య ఇంటి దగ్గర తీసుకొచ్చారు, మా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా నేను ఎప్పుడు వస్తానా ఇవన్నీ సర్దుదామనేసి మిగతా బట్టలన్నీ సర్దేసుకుని అమ్మ కూర్చుని ఉంది, పిల్లల్ని కూడా రెడీ చేసేసింది. ఇప్పుడు ఇంకా మిగిలిన ఇవన్నీ కూడా సర్దేసుకుని ఊరికైతే బయలుదేరాలి.
పొలం నుండి వచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడు నానమ్మ నువ్వు కూడా రావచ్చు కదా మా ఊరు, చాలా రోజులు అయిపోయింది, అమ్మ వస్తుంది కదా మళ్ళీ అమ్మ నువ్వు తిరిగి వచ్చేది కానీ అనేసి రెండు మూడు సార్లు అయితే అడిగాను. ఇంకా మాట కాదనలేక నానమ్మ కూడా ఊ అంది. సరే వెళ్ళి రెడీ అవ్వు అనేసి అంటే నానమ్మ కూడా వస్తానికి రెడీ అవుతుంది ఇప్పుడైతేని. ఇప్పుడు ఈ బట్టల ప్యాకింగ్ మొత్తం అయిపోయింది. పక్కకు పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో వెళ్ళే ముందుగా మీకు మా అమ్మ వంగ చెట్టు చూపిస్తానండి. పక్కన మొలిస్తే ఒక మొక్కను తీసుకొచ్చి కుండీలో వేసిందంట. అదేమో బాగానే కాసింది ఇదివరకు. కాసిన తర్వాత ఎండిపోయి మళ్ళీ చిగురొచ్చి పెద్ద పెద్ద కాయలు మూడు కాయలు అయితే కాసిందంట. ఇంక ఇలాంటి చిన్న చిన్న మొక్కలు ఇంట్లో వేసుకున్నవి కాయలు కాస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదండి. ఫైనల్గా వీటన్నిటిని సర్దుకుని అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి మా ఇంటికైతే బయలుదేరుతున్నామండి. రెండు రోజుల ప్రయాణము, అనుకోకుండా అప్పటికప్పుడైతే వచ్చేసాము. మాతో పాటుగా నానమ్మ కూడా వస్తానంది కదా, మా పిల్లల సంతోషానికైతే అవధులు లేవు. ఎవరన్నా ఇంటికి వస్తున్నారంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా బలవంతంగా నానమ్మను కూడా రెడీ చేసేసారు. ఇది వాటి వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా జరిగింది అనేది చూపిస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.